హాయ్ ఫ్రెండ్స్, ఇది వీర రాఘవ స్వామి అండి. వైద్య వీర రాఘవ స్వామి అంటారు. ఇది తమిళనాడులోని తిరువల్లూరులో ఉందండి టెంపుల్. ఈ టెంపుల్ విశేషత ఏమిటంటే, ఈ సాల్ట్ మిరియాలు ఉన్నాయి కదా, ఇది తేరు మీద వేస్తారండి దిష్టికట. మనకు మామూలుగా అలాగ ఉండదు కదా, ఇలాగా ఇదిగోండి తేరు ఉత్సవం ఎప్పుడు జరుగుతుందంటే చైత్రమాసం అండి. తమిళ తమిళ తమిళనాడులో చైత్రమాసము, మనకు వైశాఖం అయితే వాళ్ళకు చైత్రం అండి. ఆ మాసంలో విశేషంగా పౌర్ణమికి ముందు జరుపుతారనమాట. పౌర్ణమికి పది రోజుల ముందు ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇదిగో చూడండి, అందరూ ఈ తేరు మీద ఉప్పు మిరియాలు చల్లుతున్నారు. ఇవి దిష్టి కట్టండి. ఇవి వైద్య వీర రాఘవ స్వామి అని ఎందుకు వచ్చిందంటే ఈ పేరు, ఇక్కడ ఏ జబ్బులైనా కూడాను తగ్గిపోతాయటండి, వాళ్ళ నమ్మకం అనమాట. ఇదిగోటి ఈవిడకు బాగలేకపోతే బ్లూ చీర కట్టుకుంది కదా, ఆవిడ చెన్నైలో ఉంటుంది. ఆవిడకు ఒంట్లో బాగాలేకపోతే అమావాస్య రోజు వచ్చి ముక్కొని వెళ్ళిందంట. ఆవిడకి తగ్గిపోయిందనేసి మళ్ళీ ఇప్పుడు ఈ ఉత్సవాలప్పుడు వచ్చిందనమాట చూడటానికి, చెప్పింది ఆవిడ. ఇదేనండి తేరు పూర్తిగాను చూడండి. అంత మాడవీధుల్లో ఊరేగింపు అయిన తర్వాత గుడి ముందు తెచ్చిపెట్టారు. ఇది గుడి లోపలండి. ఇక్కడ కూడా దిష్టికి అక్కడ ఉప్పు బలిపీఠం మీద పెట్టారు కదా. ఈ విగ్రహాల ఈ ఫోటోలన్నీనండి ఉత్సవాల్లో తీసిన ఫోటోలు అన్నమాట. ఇక్కడ విశేషంగా అమావాస్య రోజు, తర్వాత చైత్రమాసంలో పౌర్ణమికి ముందు పది రోజులు ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ వైద్య వీరరాఘవ స్వామి విశేషంగాను ఏ రోగాలు ఉన్నా కూడాను తగ్గిపోతాయటండి, వాళ్ళ నమ్మకం అన్నమాట. అందుకనే అమావాస్య తర్వాత ఈ ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. అమావాస్య రోజు కూడాను చాలా జనం, విపరీతమైన జనం ఉంటారు ఈ దర్శనానికి. తర్వాత జబ్బులు ఉన్న వాళ్ళు కూడాను మొక్కుకోవడానికి వస్తారనమాట. అంత విశేషత ఉందన్నమాట ఇక్కడ. తర్వాత ఈ తర తిరువల్లూరు అనగానే తేరు ఉత్సవము చాలా విశేషం అన్నమాట. అది ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు నిర్వహిస్తారు. ఆ రోజు తేరు ఎక్కచ్చండి. మనము మామూలుగా అయితే ఎక్కడా కూడాను రథం ఎక్కము కదా, ఈ ఊర్లో అదే విశేషత. తేరు ఊరేగింపు జరిగిన తర్వాత గుడి ముందు తెచ్చి పెడతారండి. అప్పుడు అందరూ తేరులో ఉన్న స్వామిని దర్శించుకోవచ్చు అన్నమాట రథం ఎక్కి. ఇది అద్దాల పల్లకి అండి. ఇందులో కూడా ఒకరోజు దేవుడిని ఊరేగింపులో భాగంగా అక్కడ అలంకరిస్తున్నారు. గుడిలో ఒక భాగం మాత్రమేనండి ఇది. చాలా పెద్దది, చాలా పురాతనమైన టెంపుల్. చూడాలంటే మాత్రము చాలా బాగుంది. ఇది ఎప్పుడో అసలు ఆరు తొమ్మిది శతాబ్దాల కాలం నాటిదని చెప్తున్నారు. ఇవి స్టోరీ, దేవుడిది స్టోరీ కూడాను ఇలాగా ఫోటోల రూపంలో, విగ్రహాల రూపంలో అక్కడ పెట్టారండి గుడిలోను. ఇదంతా మనకు చదివితేను స్టోరీ కూడా అర్థమవుతుంది. ఆ కాలంలో జరిగిన అవన్నీను అలాగ ఫోటోల రూపంలో పెట్టారు. ఈ గుడి చాలా పెద్ద గుడి అండి. చాలా ఉత్సవాలు కూడా చాలా ఘనంగా బాగా చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడాను, ఇక్కడ మన ఆంధ్ర నుంచి కూడా చాలామంది చూడటానికి వెళ్తుంటారు. ఇది తమిళనాడులోనే చెన్నైకి దగ్గరలో ఉంటుందండి. మనము తిరుపతి నుంచి వెళ్తేను నగరి దాటిన తర్వాత తిరుత్తని, అర్కోణము దాటిన తర్వాత వస్తుంది తిరువల్లూరు స్టేషను. ఈ గుడి చాలా పురాతనమైనది కదండి. ఇది జీయర్ స్వాముల ద ఆధీనంలో ఉంది, ధర్మకర్తలుగా ఉంటారు. ఇవి ఏనుగు చూసారా, ఇప్పుడు దేవుణ్ణి ఊరేగిస్తారు కదండి. అప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద ఊరేగిస్తుంటారు కదా, అవి పెట్టారనమాట ఇక్కడ. ఇదిగో చూడండి, ఇక్కడ ఇవన్నీను ఆలయంలో ఒక భాగం అన్నమాట. ఇది గాలిగోపురం అండి. ఇప్పుడు టెంపుల్ నుంచి బయటికి రావటానికి ఇది ప్రవేశము. గుడి లోపల మా మాత్రం మాత్రం చాలా పెద్ద గుడి అండి. చాలా విశాలంగా ఉంది. చూడటానికైతే చాలా బాగుంటుంది గుడి. గుడి బయటికి రావటానికి ద్వారం ఇది. గుడి బయటికి వచ్చిన తర్వాత కూడా చూడండి, చాలా హైట్ ఉందండి. ఈ ద్వారం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద గుడో, ఎంత హైట్లో ఉందో. ఆ కాలంలో నిర్మించినవి కాబట్టి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. ఎన్ని వేల సంవత్సరాలైనా కూడా గుడి మాత్రము చెక్కు చెదరలేదు. చాలా బాగుంది గుడి మాత్రము. గుడి పక్కనే చె చెరువు చెరువు కాదు, పుష్కరిణి ఉందండి. అక్కడ కూడాను బెల్లము వేస్తారట, అందులోనూ అమ్ముతుంటారు బెల్లము. బెల్లము నీళ్ళల్లో వేస్తే కరిగిపోతే ఆ బెల్లం ఎలా కరిగిపోయిందో అలాగే మన మన ఒంట్లో ఉన్న రోగాలు కూడా పోతాయి అనేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. తర్వాత గుడికి పక్కనే మాడవీధులు ఉన్నాయి. ఆ మాడవీధుల్లో దేవుణ్ణి ఊరేగిస్తారనమాట. ఇది ఇదిగోటి దేవుడు ఎలా పడుకొని ఉన్నాడు చూసారా, అలాగే టెంపుల్లోనూ స్వామి పడుకొని ఉంటాడండి. ఇది పుష్కరిణి, ఇవి మాడవీధులండి. తప్పకుండా ఒకసారి దర్శించండి తిరువల్లూరు.